నంద్యాల జిల్లా ఆలగడ్డ డిబేట్ కు సిద్ధం అంటున్నావు కదా మేము కూడా సిద్ధమే వైఎస్ఆర్ సిపి నాయకుడు భూమా కిషోర్ రెడ్డి ఆలగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు ప్రతి సవాలు విసిరిన భూమా కిషోర్ రెడ్డి మీరు ఎక్కడెక్కడ అవినీతి జరిగిందో అక్కడే డిబేట్ పెడదామని మీడియా ముందు తనదైన శైలిలో నిప్పులు జరిగారు మేము చెప్పింది విజయ డైరీలో కొత్తూరు గ్రామంలో ఎర్రమట్టి జగత్ డైరీలో డెబ్బై లక్షల కరెంటు బిల్లులు బకాయిలు ఉందని అక్కడికి వచ్చి డిబేట్ పెడితే ఇంకా చాలా బాగుంటుందని తెలియజేశారు బోమా కిషోర్ రెడ్డి నా ఇంటి ముందుకు వచ్చి నువ్వు ఏం చేస్తావు అవినీతి ఎక్కడ జరిగిందో అక్కడే డిబేట్ పెడదామని దానికి కూడా మేము సిద్ధమని వైసీపీ నేత బోమా కిషోర్ రెడ్డి ప్రతి సవాల్ విసిరారు నిన్న నేను చేసిన అఖిలప్రియ మీద చేసిన ఆరోపణలకి ఈరోజు స్పందిస్తూ ఎలక్ట్రానిక్ మీడియాలో వీడియో చూశాను ఆమె మాట్లాడుతూ చర్చకి ప్రూఫ్లతో పాటు నువ్వు సవాల్ అంటున్నావు కాబట్టి నేను సిద్ధం అంటుంది సిద్ధం అంటూ ఆమె నీ ఇంటికి వస్తా నాలుగు గంటలకి నువ్వు ఉండు నేను దీని మీద చర్చించాలి అది ఇది అని మాట్లాడుతుంది సో ఈరోజు నిన్న నేనేమి ఆరోపించాను విజయ డైరీలో నువ్వు కోటి పైన అప్పున్నావు అని చెప్పేసి నీ మీద ఒక ఆరోపణ చేశా దాన్ని ప్రూవ్ చేయాలంటే నా ఇంటికి వచ్చి నువైనా గాథలు కాస్తామా దాన్ని ప్రూవ్ చేయాలంటే విజయ డైరీలో డిబేట్ పెట్టు అండ్ ఇంకోటి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఈ రోజు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కి నువ్వు బకాయిలు ఉన్నావు అని చెప్పి నేను ఆరోపించడం జరిగింది అది ప్రూవ్ చేయాలంటే నా ఇంట్లో ప్రూవ్ అవుతుందా ఎక్కడ పోయి ప్రూవ్ చేసుకోవాలి పెట్టు దమ్ముంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లోనే డి ఆఫీస్లో పెట్టు అదేవిధంగా కొత్తూరులో ఎర్రమట్టి తోలుతున్నావు అన్నాను ఇక్కడ కూర్చుంటే ఏమొస్తుంది ఎర్రమట్టి తోలినావాళ్ళు వాళ్ళు చూడాలంటే ఆడికి పోవాలి కదమ్మా ఇదేందో నీ ఇంటికి వస్తా నేనట్టింటికి వస్తా ఏం బాలకృష్ణ సినిమా డైలాగ్ ఏమేమన్నా అది కాదు నువ్వు నిజంగా చిత్తశుద్ధే ఉంటే చర్చకు రావాలి అనుకుంటే ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఆపు ప్రతి దానికి మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి డైవర్షన్ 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 ముందు అది ఆపి నువ్వు చర్చకు రావాలనుకుంటున్నావు పదా విజయడేరికి పోదామా లేకపోతే కొత్తూరుకి పోదామా కుర్జీలు నువ్వే తెప్పిస్తావు తెప్పించు మా దగ్గర అక్రమ అక్రమంగా సంపాదించే సొమ్ములు లేదు నువ్వే పెట్టు కుర్జీలు తెప్పిస్తావు నీళ్ళు తెప్పిస్తావు టీ తెప్పిస్తావు అందరికి తెప్పించు అన్ని ఆడే పెట్టు కొత్తూరులో కూర్చుందని గ్రామ ప్రజలను పిలుచు ఎవడా దొంగన దొంగనా కొడుకులు ఎత్తుకుపోయేది మట్టి ఆడని పేరు చెప్పిద్దాం అండ్ ఇంకా ఏమున్నా నేను మీద ఆరోపణలు చేస్తున్నాం ప్రతిదానికి నేను కట్టుబడి ఉన్నా నువ్వు నా ఇంటికి వస్తే ఏం పీకేది ఏముంది ఎప్పుడు చూసినా నీ ఇంటికి వస్తే నేను అట్టి మానుకొని రేపు నువ్వు చర్చకు సిద్ధమైతే పద విజయ డైరీకా టైం నువ్వు చెప్తావా మేం చెప్పమంటా మేం చెప్తాం లేదా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్గా పా నువ్వే చెప్పు ఎప్పుడు కావాలంటే అప్పుడు నీ డిపార్ట్మెంటే కదా వాళ్ళు అందుబాటులో ఉండాలంటే నువ్వు చెప్తూనే ఉంటారు మేము చెప్తే ఉండరు డిఈ ఉండాలంటే మేము చెప్తే ఉండరు మీరు చెప్తూనే ఉంటారు నీ ఇంటి పక్కనే ఆ రెండు నెంబర్లు కూడా మీకు అంటే చెప్పండి మేమే చెప్తాం సర్వీస్ నెంబర్లు కూడా సో ఏదైనా ఈరోజు ఇసుక మీద అవినీతి చూపినాము ఇసుక మీద ఆల్రెడీ నిన్న అధిక రేట్లకు అమ్ముతున్నారని చెప్పేసి పొద్దున్నే రైట్ చేసి మరీ తీసుకుపోయాడు పెట్టినారు ప్రతి ఒక్కటి మేమైతే మేము ఆరోపించిన దాని మీద సిద్ధం నువ్వు ఏదో ఊరిక స్టంట్లు చేసి ఈ పాత సినిమా అదే స్కూల్ నుండి మేము ఇక్కడికి వచ్చినాం ఈ డ్రామా ఆర్టిస్ట్ సినిమాలన్నీ చూసినాం ఇప్పుడు నువ్వు మళ్ళీ అదే డ్రామా రిపీట్ చేయొద్దండి నేను ఇంటికి వస్తాను ఈ డైలాగ్లన్నీ విని విని విసుకొచ్చింది నువ్వు నిజంగా చిత్తశుద్ధి ఉంటే పద విజయ డైరీలోనే కూర్చుందాం ఎలక్ట్రికల్ డీఈ ఆఫీస్లోనే కూర్చుందాం ఇంకా నీకు ఎక్కడెక్కడ ప్రూవ్ చేయాలో అక్కడ పోయి కూర్చున్నాం నాలుగు కూడా మధ్యలో నువ్వు నేను పీకేది ఏముంది